ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రానికి నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ ఇచ్చింది ఏంటంటే గాడిద గుడ్డి ఇచ్చిండ్రు. ఇగో ఈ గాడిద గుడ్డే పదేళ్ల తెలంగాణ రాష్ట్రానికి నరేంద్ర మోడీ ఇచ్చిండ్రు. నేను ఇవాళ అడుగుతున్నా, మా సీనన్నని ఇట్లే పట్టుకోమంటున్నా, దీన్ని మాట్లాడినంతసేపు పట్టుకొని పేద ప్రజలకు తెలంగాణ సమాజానికి చూపించు. ఎందుకంటే తెలంగాణకు బీజేపీ నరేంద్ర మోడీ ఏమిచ్చిండయ్యా అంటే కర్ణాటకకేమో చెంబిచ్చిండు, ఆంధ్రప్రదేశ్కేమో మట్టి చెంబెడు నీళ్ళు ఇచ్చిండు, తెలంగాణకు మాత్రం గాడిద గుడ్డిచ్చిండు. ఈ గాడిద గుడ్డిచ్చినందుకు గుండు అరగుండుకు ఓటేయాలన్నా నేను అడుగుతున్నా.
అధికార యావ కోసము రోజు రోజుకు దిగజారుతున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు నిన్న మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రానికి ఏమి ఇచ్చింది, గాడిద గుడ్డు ఇచ్చింది అంటా ఉన్నారు. మీరు ఇచ్చినటువంటి హామీలు లేకపోతే మీరు ఇచ్చినటువంటి గ్యారంటీలన్నింటినీ తెలంగాణ ప్రజలందరూ కూడా నిజంగా గాడిద గుడ్డు, అసలు గాడిద ఎప్పుడు గుడ్డు పెట్టదు కాబట్టి అటువంటి అభూత కల్పన గాడిద గుడ్డే ఇచ్చినారని చెప్పేసి ప్రజలు అంటా ఉన్నారు. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పదిహేనవ ఆర్థిక సంఘం నిధులతోటి నూట పంతొమ్మిది నియోజకవర్గాలకి నియోజకవర్గానికి కోటి రూపాయల చొప్పున మీరు తాగునీటి అవసరాల కోసము నిధులు ఉపయోగించినటువంటి పరిస్థితి. దాంతోపాటు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి C R I F central road infrastructure development funds, ఆ ఫండ్స్ని మాత్రమే మీరు ఆరు వందల డెబ్బై ఐదు కోట్లను మీ ముఖ్యమంత్రిగా మీరు, మీ మంత్రివర్గ సహచరులు, స్పీకర్తో సహా ప్రతి ఒక్కరూ వాడుకున్నటువంటి పరిస్థితి. దాంతోపాటు నిన్నటికి నిన్న కేంద్ర ప్రభుత్వము నూట నూట ఒక మున్సిపాలిటీల్లో ఎస్టీపీ ఎస్టీపీలకు సంబంధించి మూడు వేల ఏడు వందల అరవై తొమ్మిది కోట్లను మంజూరు చేస్తూ ఇచ్చింది. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వము పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసము, ఈ రాష్ట్ర ప్రజల అవసరాలను తీర్చడం కోసము నిధులు ఇస్తున్నప్పటికీ మీరు కేవలము గాడిదగుడ్డు లేకపోతే ఈ ఎన్నికల్లో మీరు ఇచ్చినటువంటి హామీలను మరిపించి వాళ్ళ ప్రజలందరినీ ఏమార్చే ప్రయత్నంలో భాగంగా ఈ విధంగా చేయడము ఏమాత్రము మంచి పద్ధతి కాదని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నాను. మీరు మీ స్థాయిని దిగజార్చుకొని ఎన్నికల్లో గెలిచి మీ పదవిని పదిలం చేసుకోవాలనుకుంటే తెలంగాణ ప్రజలు ఏమాత్రము దానికి సిద్ధంగా లేరు.